ఆన్లైన్ అవస్థలు, యువత గోస పెట్టిస్తున్న రాజీవ్ యువ వికాస పథకం. నేటితో యువ వికాసం దరఖాస్తుకు చివరి తేదీ. యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు రుణాలు, రికార్డు స్థాయిలో పద్నాలుగు లక్షల దరఖాస్తులు. దెబ్బకు రెండు రోజులుగా సర్వర్ డౌన్, వరుస సెలవులతో యువత ఇబ్బందులు, కుల సర్టిఫికేట్ల కోసం ఎదురుచూపులు. యువ వికాసం దరఖాస్తుదారుల్లో ఆందోళన. జూన్ రెండున రుణాల పంపిణీకి శ్రీకారం. ఈ సర్వర్ ఏదో పనిచేయట్లేదంట రాజీవ్ యువ వికాస్ది. చూద్దాం మనం ఒకసారి. సుదీర్ఘకాలం తర్వాత యువతకు లోన్లు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో ఒక్కసారి నిరుద్యోగుల్లో ఆశలు రేగాయి. ప్రభుత్వ కొలువులు రాకున్నా ప్రభుత్వ సాయంతోనైనా ఏదో విధంగా జీవనోపాధి పొందొచ్చని ఆశపడ్డారు. కానీ చివరి నిమిషంలో ప్రభుత్వ సర్వర్లు మొరాయించడంతో యువత ఆశలపై నీళ్లు చల్లినట్టు అయిపోయింది. నేడు చివరి రోజు కావటంతో ఈ రోజైనా సర్వర్లు పనిచేస్తాయా అనే ఆందోళన యువతలో నెలకొంది. సో చూద్దాం ఒకసారి సైట్ ఓపెన్ చేసి చూద్దాం మనం కూడా. ఇదేనా? Either ration card or income certificate, any one of them is enough for applying for Rajiv Yuva Vikas. So మొన్నటి వరకు రేషన్ కార్డు కంపల్సరీ చేశారు, ఇప్పుడు రేషన్ కార్డు తీసేశారు. గమనిక, రాజీవ్ యువ వికాసం దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రాలు పత్రం వీటిలో ఏదైనా ఒకటి సరిపోతుంది. నెక్స్ట్ కింద ఇంకోటి స్క్రోలింగ్ వస్తుంది, ఏంటది? Note two, Rajiv Yuva Vikasam scheme registered applications printout is available for download అంటండి. సో అంటే ఎవరైతే ఈ అప్లై చేస్తున్నారో, రాజీవ్ యువ వికాస పథకానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ అప్లికేషన్ ప్రింట్అవుట్ చేసుకో I mean printout చేసుకోవడానికి డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి ఇప్పుడు. నెక్స్ట్ రాజీవ్ యువ వికాస స్కీమ్ చూద్దాం. Last date for application fourteen fourteen. Click here to download application form. Click here to click here for application of Rajiv Vikasa scheme. So S C registration, S C, S T, B C, B C federation, M B C, minority registration, E B C, Christian minority registration. So ఇలా కేటగిరీస్ ఇచ్చారు. సో ఎస్సీ రిజర్వేషన్ చూద్దాం ఒకసారి. సో ఎస్సీ రిజర్వేషన్లో ఇవన్నీ ఫిల్ చేయాలన్నమాట అయితే. సో ప్రస్తుతానికైతే ఇట్లా ఉంది. ఇవాళ లాస్ట్ డే, చూసుకో ఒకసారి అప్లై చేయండి అందరూ. చాలామందికి సర్వర్ ఇబ్బంది పెడుతుందంట. ఇవాళ లాస్ట్ డే కాబట్టి ఎక్కువ మంది ఆ సర్వర్ పైన పడిపోయారు.
సో ప్రభుత్వం చాలా కాలం తర్వాత నిరుద్యోగ యువతకు లోన్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో రాష్ట్ర యువతలో అనేక ఆశలు రేకెత్తించాయి. అయితే మూలిగా నక్క మీద తాటికాయ పడినట్టుగా దరఖాస్తు నేడు చివరి రోజు కావటం, దానికి తోడు వరుసగా మూడు రోజుల పాటు సెలవులు రావటంతో వారిలో ఆందోళన రేపుతుంది. దీనికి తోడు గత రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా సర్వర్లు మొరాయిస్తున్నాయి. గతంలో ఎప్పుడు లేని విధంగా యువ వికాసానికి సుమారు పద్నాలుగు లక్షల మంది మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. ఈ దరఖాస్తులను ప్రభుత్వం మార్చి ఇరవై నాలుగు నుండి స్వీకరిస్తుండగా ఏప్రిల్ పద్నాలుగవ తేదీకి దీనికి చివరి తేదీగా నిర్ణయించింది. అదే సమయంలో ఎంపికైన లబ్ధిదారులకు జూన్ రెండున రుణాలను మంజూరు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని కూడా ప్రకటించారు. అయితే సమయం సమీపిస్తున్న తరుణంలో గడిచిన వారం రోజులుగా లక్షలాది మంది నిరుద్యోగ యువత మీ సేవా కేంద్రాల దరఖాస్తులు చేసుకునేందుకు ప్రయత్నించారు. ఈ దెబ్బకు దరఖాస్తులకు సంబంధించిన సర్వర్ శుక్రవారం నాడు సాయంత్రం నుండి నెమ్మదించింది. దీంతో గడిచిన రెండు రోజులుగా యువత మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్ చుట్టూ తిరుగుతున్నా ప్రయోజనం లేకుండా పోయింది. వరుసగా మూడు రోజుల పాటు సెలవులు కూడా రావడంతో అటు ప్రభుత్వ అధికారులు కూడా ఎవ్వరూ అందుబాటులో లేకుండా పోయారు. ముఖ్యంగా ప్రభుత్వం ఏ పథకాన్ని ప్రారంభించినా దానికి సంబంధించిన పత్రాలు జతపరచాలంటే, సదరు సర్టిఫికేట్ పొందాలంటే మీ సేవా కేంద్రానికి వెళ్లాల్సిందే. ముఖ్యంగా కుల, ఆదాయ సర్టిఫికెట్ల కోసం ఇప్పటికే లక్షల సంఖ్యలో దరఖాస్తు చేసుకున్నారు. అదేవిధంగా రాజీవ్ యువ వికాస్ దరఖాస్తులు కూడా మీ సేవా కేంద్రాల్లో సబ్మిట్ చేయాల్సి ఉండటంతో ఒక్కసారిగా మీ సేవా కేంద్రాలకు జనాభా తాకిడి పెరిగింది. ఇక యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు రుణాలంటండి. సో రాజీవ్ యువ వికాస కింద ఒక్కొక్కరి కనీసం యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ప్రభుత్వ రుణాలు ఇస్తుంది. ఈ రుణాలు పొందాలంటే అర్హతగా వైట్ రేషన్ కార్డ్, లేదంటే గ్రామీణ ప్రాంతాల్లోపు లక్షన్నర లోపు, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల వరకు ఆదాయం ఉన్నట్టుగా ఇన్కమ్ సర్టిఫికెట్ని దరఖాస్తుదారుడు తనతో దరఖాస్తుతో పాటు జత చేయాల్సి ఉంటుంది. దీంతో చాలామంది ఆదాయ, కుల సర్టిఫికెట్ల కోసం ఎగబడటంతో మీ సేవల తాకిడి పెరిగింది. ఇలా వచ్చిన దరఖాస్తులను కేటగిరీ వారీగా విభజించనున్నారు. కార్పొరేషన్లు, సమైక్యల వారీగా విభజించి సుమారు తొమ్మిది వేల కోట్ల నిరుద్యోగ యువతకు రుణం ఇవ్వాలని ప్రభుత్వం భావించిన నేపథ్యంలో ఈ నెల పదహారున బ్యాంకులతో సమావేశమై రుణాలు తదితర అంశాలపై కార్యాచరణ రూపొందించినట్టు సమాచారం. రాజీవ్ యువ వికాస పథకం కింద రుణాలు పొందాలంటే అవసరమైన ఆదాయ, కులస కోసం మార్చి ట్వంటీ ఫోర్ నుండి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల దరఖాస్తులు రావటం గమనార్హం. గత పదిహేను రోజుల్లో పదకొండు పాయింట్ మూడు నాలుగు లక్షల అప్లికేషన్లు యాక్సెప్ట్ చేయగా ఇంకా రెండు పాయింట్ ఆరు నాలుగు లక్షల దరఖాస్తులు ఆన్లైన్లో పెండింగ్లో ఉన్నాయి. అయితే సర్వర్ డౌన్ సమస్య కారణంతో వీరికి అందాల్సిన సర్టిఫికెట్లు అందకపోవడంతో వారిలో నిరాశ, ఆందోళన నెలకొంది. వరుస సెలవులను దృష్టిలో ఉంచుకొని సమయాన్ని మరో వారమైనా పొడిగిస్తే తమకు కూడా న్యాయం చేసినట్టు అవుతుందని వారు అంటున్నారు. అయితే ఇప్పటికే ఒకసారి ప్రభుత్వం సమయం పొడిగించిన నేపథ్యంలో మరోసారి సమయం ఇస్తుందా అనే విషయం మాత్రం వేచి చూడాలి. అయితే కొంచెం టైం ఇస్తే బాగుంటుందండి గవర్నమెంట్. ఎందుకంటే మొదట్లో మీరు ఏం చేశారు, దీనికి రేషన్ కార్డు కంపల్సరీ చేశారు, తర్వాత తీసేశారు. అంటే రేషన్ కార్డుతో పాటు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా యాడ్ చేయొచ్చు అని చెప్పారు. కాబట్టి అప్పుడు చాలా డిలే జరిగింది. దట్టు వరుసగా త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి, మీ సేవా సెంటర్లు మీ సేవా సర్వర్లు పనిచేయలేదు. కాబట్టి రాక రాక పాపం యువతకి ప్రభుత్వ ఉద్యోగాలపై నమ్ముకోకుండా మీరు ఇచ్చే దీంతో ఏదైనా బిజినెస్లో ఏమైనా పెట్టుకుందాం అనుకున్న యువతకి ఇంకా కొంచెం టైం ఇవ్వండి, ఇంకొక వారం రోజులు టైం ఇస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి. ఒకసారి పరిశీలించండి గవర్నమెంట్ మరి.